Hi guys, welcome to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను one of my most favourite recipe చూపిస్తాను. కడాయి పన్నీర్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్కి మించిన టేస్ట్ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీ, చాలా టేస్ట్ అంటే అంత టేస్టీ ఉంటుంది. దీని కాంబినేషన్ పరాటా, చపాతీ, ఎస్పెషలీ దోశ, జీరా రైస్ అన్నిట్లకి చాలా బాగుంటుంది. ముందుగా ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని 1 ఇలాచీ, క్యాష్యూస్, జీరా, పెప్పర్ అండ్ సోంపు యాడ్ చేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. అరోమా రిలీజ్ అయ్యి అండ్ కొంచెం అవి కలర్ చేంజ్ అవుతాయి, కొంచెం బ్రౌనిష్ లేకి కలర్ చేంజ్ అవుతాయి. అంతవరకు రోస్ట్ చేసుకొని ఇవి కొంచెం చల్లగా అయ్యాక ఓ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోండి. సో ఇది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అగైన్ ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులో 2 టమాటోస్ ఇట్లా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేస్తున్నా. ఆనియన్స్ అండ్ టమాటోస్ మీరు ఎంత క్వాంటిటీ చేస్తారనేది దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. సో టమాటోస్ యాడ్ చేశాక టమాటోస్ అనేది బాగా రోస్ట్ అయ్యి అందులో ఉన్న ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది, అంతవరకు రోస్ట్ చేసుకోవాలి. సో ఇలా టమాటోస్లో ఉన్న ఆయిల్ సపరేట్ అయ్యాక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, మీ స్పైస్ లెవెల్ బట్టి చిల్లీ పౌడర్, కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పిండి, పసుపు, గరం మసాలా అండ్ మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని అండ్ మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ పౌడర్ యాడ్ చేశాక ఈ స్పైసెస్ అన్నీ అట్లీస్ట్ 2 మినిట్స్ రోస్ట్ అవ్వాలి. ఇది బాగా రోస్ట్ అయ్యి మనం యాడ్ చేసిన ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అవన్నీ ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక బాయిల్డ్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అనేది మీ కర్రీ కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకోండి. అండ్ ఆల్సో ఇంకోటి ఏమంటే మనం పన్నీర్ అనేది యాడ్ చేశాక పన్నీర్ అనేది కొంచెం వాటర్ రిలీజ్ చేస్తుంది. సో చూసుకొని యాడ్ చేసుకోండి. మీకు కొంచెం గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం సెమీ గ్రేవీ అంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేశాక అండ్ ఇందులోనే 1 స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్స్ అనేది బ్యాలెన్స్ అవుతాయి షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల. అండ్ ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని క్యూబ్స్లా కట్ చేసుకున్న onions and capsicum pieces 2 minutes roast చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకొని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఈ బాయిల్ అవుతున్న కర్రీలో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్రాసెస్లో పన్నీర్ క్యూబ్స్ కూడా అంతే. ఇలా అదే మీరు కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ప్యాన్లో ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంది కాబట్టి అందులోనే నేను యాడ్ చేసి ఇవన్నీ రోస్ట్ చేసుకోవాలి. పన్నీర్ క్యూబ్స్ కూడా ఇది పెద్ద ఎక్కువ రోస్ట్ చేసుకునే అవసరం లేదు, ఒక 1 మినిట్ అంతే.
పన్నీర్ని రోస్ట్ అయ్యాక ఇది కూడా సేమ్ బాయిల్ అవుతున్న కర్రీలో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో చూసుకోండి ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో, కొంచెం అటు ఇటు ఉంటే యాడ్ చేసుకొని మనం కర్రీ అనేది ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది, పైన ఫ్లోట్ అవుతుంది, అంతవరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. సో కర్రీ అనేది రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇది నార్మల్గా naans, rotis, parathas, jeera rice, bagara rice, dosa అన్నిట్లకి చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా లేకుండా మైల్డ్గా ఫ్లేవర్స్తో చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా డెలిషియస్, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Bye.